మన బ్రహ్మారెడ్డి గారు నెరవేర్చారు. వారికి మరొక ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఇది ఈ రోజుది కాదు సార్, గత 30 సంవత్సరాల నుంచి నాకు కావాలి కావాలని చెప్పి నేను నిరీక్షించాను. కాకపోతే గత ప్రభుత్వంలో నాకు అది దక్కలేదు. మీ ఆశీర్వాదంతో రాగానే మరి మున్సిపల్ చైర్మన్ గా ఇయ్యడం అనేది చాలా చెప్పుకోదగ్గది సార్. మిమ్మల్ని ఎప్పుడు కూడా మా గుండెల్లోనే పెట్టుకొని మిమ్మల్ని ముందుండి నడిపిస్తామని చెప్పేసి సభాముఖంగా మా ఆర్యవైశ్యుల అందరి తరపున కూడా నేను హామీ ఇస్తున్నాను సార్. మేము అనేది ఎప్పుడు కూడా మీ వెనకాలే ఉంటాము, మిమ్మల్ని అండదండగా ఉంటాము, మీ నడకలో ఉంటాము, మీ అభివృద్ధిలో ఉంటాము, మీ అందరి మీలో ఒకరమై సగమై ఉంటాం సార్. మేము ఎప్పుడు కూడా ఒక మాట ఇచ్చామంటే ఆ మాటకి నిలబడి ఉంటాం మేము. కనుక మీరు ఎప్పుడు కూడా అదే మాటని నిలబెట్టుకొని మాట ఇచ్చి తెల్లారి రెండో రోజే మీరు మున్సిపల్ చైర్మన్ గా ఇవ్వడం అనేది చాలా చెప్పుకోదగ్గ సార్. ఇది ఆ దేవుడికి కూడా చేతకాని పనిని మీరు ఈ రోజున నాకు మాచర్ల మున్సిపల్ చైర్మన్ ఇవ్వడం అనేది చాలా సుకృతమైన సార్, మంచిదే సార్. మీ ఈ అందరి తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. అలానే మీ ఆశీస్సులతోటి మాచర్ల మున్సిపాలిటీని మా ముందుంచి రాష్ట్రంలోనే ప్రథమంగా మన పార్టీ మన మున్సిపాలిటీని నిలుపుతానని చెప్పేసి మీ ఆశీస్సులతోటి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, లోకేష్ బాబు గారి ఆశీస్సులతోటి, మీ అండదండలతోటి మేము ఖచ్చితంగా మీ ఆశీస్సులతోటి మాచర్ల మున్సిపాలిటీని మరి పైపుల వాటర్ లైన్ కానీ, రోడ్లు కానీ, పచ్చదనం కానీ, ప్రతి శుచి శుభ్రత కానీ ప్రతి ఒక్కటి కూడా మీ ఆశీస్సులతోటి, మన పురజనుల అభిమానులతోటి, వారి ఆశీస్సులతోటి మేము దాన్ని ఖచ్చితంగా మరి మాచర్ల మున్సిపాలిటీని రాష్ట్రంలో మునుముందుంచుదామని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం.